చూడండి ఫ్రెండ్స్, ఇదిగో కొబ్బరి బోండం లాంటి ఒక తాటి ముంజ. మా వాడైతే చాలా కష్టపడి ఎక్కుతున్నారు. నేనైతే చెట్టు ఎక్కడంటే చాలా కష్టంగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్,
తాటికాయలు గెలలు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నేను టేస్ట్ చేయబోతాను ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్. చూడండి, ఈ రోజు అయితే మేము మా ఫ్రెండ్స్ కలిసి అయితే తాటికాయలు తీసుకోవడానికి అయితే పొలాల దగ్గర వచ్చాము. చూడండి, ఇదిగో బ్యాక్ సైడ్ అయితే తాటి చెట్లు కనబడుతున్నాయి. చూడండి, చెట్టు పైకి ఎక్కి అయితే మేము ఇప్పుడు తాటికాయలు తీయబోతున్నాం. మా ఫ్రెండ్ నేను. చూడండి, ఇప్పుడైతే చెట్టు దగ్గరికి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా వాడైతే ఎక్కుతున్నాడు చెట్టు. చూడండి, ఇదిగో చెట్టు అయితే ఇదే చాలా హైట్ చెట్టు. ఇదిగో ఎక్కాలి చాలా పైకి. అదిగో అవి అయితే తాటికాయలు కనబడుతున్నాయి. చూడండి, ఆ గెల మొత్తం మా వాడైతే ఇప్పుడు తీస్తాడు.
అలా కిందికి లాగరా అయ్యా,
చూడండి, ఇదిగో చూడండి ఎక్కుతున్నాడు. ఎక్కడానికి సింపుల్గా ఉందా కష్టంగా ఉందా తమ్ముడు?
చూద్దాం ఎటైనా.
ఆహా, చూడాలా. సరే, మా వాడైతే చాలా కష్టపడి ఎక్కుతున్నారు. నేనైతే చెట్టు ఎక్కడంటే చాలా కష్టంగా ఉంది, ఎక్కలేను. వీడికైతే చెట్లు ఎక్కే ఎక్స్పీరియన్స్ ఎక్కువ, మనకంత లేదు, అందుకే మనం ఎక్కలేం. వాళ్ళైతే మనకు తాటికాయలు తీసి ఇస్తే మనం తింటాం, లేకపోతే లేదంతే. చూడండి, ఈ చిన్న చెట్టుకి అయితే మా వాడు చెట్టు ఎక్కుతున్నాడు. చూడండి, మా ఫ్రెండ్ ఎక్కిన తర్వాత అయితే అదిగో పైన ఉన్న ఒక గెల కనబడుతుంది. అది ఇగో ఆ గెల అయితే ఒక గెల తీయబోతున్నారు. చూడండి, ఎక్కాలంటే చాలా జాగ్రత్తగా ఎక్కాలి ఫ్రెండ్స్. తాటి చెట్ల రెమ్మల ఒక ఏంటంటారా రంపం లాంటిది, బారిది పదునుగా ఉంది, తెగిపోయింది అనుకో ఇంకా రక్తం వచ్చేసినట్టే. చాలా ఎంతసేపుగా ఎక్కితే అంత మంచిది అనమాట. చూడండి, మావాడైతే చాలా కష్టంగా ఎక్కుతున్నాడు చెట్టు.
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, మావాడైతే చెట్టు శివారు భాగానికి అయితే వెళ్ళారు. చూడండి, ఇదిగో పైకి వెళ్ళిపోయారు. ఒక తాటికాయల చెట్టు అంటే కాయలు గెల దగ్గర అయితే వెళ్ళారు. చూడండి,
ఎక్కిపోయాడు బాగానే, కానీ షాప్ తీసుకోవాలి మనం.
బాగా నెక్కిపోయాడు, కానీ అక్కడ సాకు లేదు కోసుకోవడానికి. కోసుకున్న తర్వాత అయితే కిందకి గెలలు విసురుతారు. అవన్నీ పట్టుకొని మేము తీసుకెళ్ళి లోపల ఉన్న ఒక గుజ్జుని మేము తింటాం, వాటర్ తాగుతాం. కష్టపడుతూ అయితే ఆ తాటి చెట్ల గెలని కోస్తున్నారు. చూడండి, సాకుతో, చిన్న సాకుతో కోస్తుంటే మరి ఎక్కడ తగుద్ది. నేనైతే వాడికి పెద్ద సాకు తీసుకెళ్ళాలి కదా అనేసి నేను మంచి విషయం చెప్తున్నాను, వినట్లేదు. అయితే ఇప్పుడు గెల కోసిన తర్వాత అయితే కిందన విసురుతారు. చూడండి, ఇదిగో ఫ్రెండ్ కోసావా?
అదిగో
పడవే పడవే, అదిగో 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 చూడండి ఫ్రెండ్స్, తాటికాయలు కోసిన గెల అయితే ఇదిగో మా వాడైతే తీస్తున్నాడు.
ఇదిగో
చూడండి, మా ఫ్రెండ్ అతను. చూడండి ఎన్ని కోసేమో చూడండి. ఇదిగో ఇదో గెల, ఈ గెల అయితే తీసుకెళ్ళబోతున్నాం. చూడండి, ఇదిగో ఇదో గెల, ఇంత పెద్ద గెల. ఒకసారి రెండు గెలలు కూడా పట్టు ఒకసారి చూపిద్దాము మన వ్యూవర్స్కి. బాబా బాబా పడిపోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇతనే మా వెంకటేష్ హీరో. చూడండి ఎన్ని గెలలో ఒకసారి చూపించు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద కాయలు చూడండి. ఇదిగో అమ్మమ్మో, తాటికాయలు లోపల ఉన్న గుజ్జు ఎప్పుడప్పుడు తిందామా అనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, తాటికాయలు
ఇన్ని గెలలు ఇదిగో కోసుకొని తీసుకొస్తున్నాం చూడండి, ముదిరిపోయి.
అయ్యా అది ముదిరిపోయింది అయ్యా, అవి బాగావు.
ఇదిగో చూడండి, చూసి చూడండి, ఇదిగో దగ్గర చూడండి, ఇదిగో తాటికాయలు గెలలు. ఈ లోపల ఉన్న గుజ్జు తింటాం చూడండి, ఎంత టేస్ట్ ఉందో. ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను.
తిను తిను, గట్టిగా తినవి, గట్టిగా ఉంటాయి అవి.
ఇక్కడ పంచదార ఏం అయింది కలిపి తింటే ఎలా ఉంటుందంటే, తాటిగెలలు అయితే తీసుకొచ్చాం మొత్తానికి చూడండి. తాటికాయలు ఒక గుజ్జు తీసుకోవాలనేసి అనుకుంటే ఈ విధంగా కోసుకోవాలి చూడండి.
ముదిరింది ఇది. అది ముదిరిందా?
అని అయితే కోస్తున్నారు చూడండి, ఏ విధంగా కోస్తున్నారు చూడండి.
ఊరుకోండి.
ఇదిగో ఆ విధంగా అయితే కోసుకొని తీస్తారు లోపల ఉన్న గుజ్జుని.
ఇదిగో.
ఫ్రెండ్స్, తాటికాయలు కోసే విధానం అయితే ఈ విధంగా ఉంది చూడండి. ఇదిగో ఆ విధంగా కన్నలు ఎట్టుకొని అయితే వాటర్ తాగవచ్చు చూడండి.
ఇది బాగానే ఉంది.
ఇదిగో ఆ విధంగా అయితే మా వాడు కోస్తున్నాడు చూడండి. ఇదిగో చూడండి, ఇంకా ముద్ర లేదు.
బాగానే ఉంది, ముదరలేదన్నా.
ముదిరినవి అయితే ఈ విధంగా రావు చూడండి.
అదే అంటే చిన్న చెట్టు కదన్నా.
ముదిరినవి అయితే ఈ విధంగా వస్తాయి చూడండి. ఇవైతే మనం కోసుకోలేము, ఇవి పెద్ద కత్తి ఉంటే కానీ కోసుకోలేము.
ఏది దాన్ని టేస్ట్ చూద్దాం మాకు.
ఇది మామూలు చిన్నది కావున ఈ విధంగా కోసుకొని అయితే మేము తాగబోతాం చూడండి.
కొద్ది కోసిస్తాను.
మా వాడైతే ఇప్పుడు టేస్ట్ చేస్తాడు, ఏ విధంగా ఉందో చెప్తాడు మీకు టేస్ట్. తాగి టేస్ట్ చూడు, వాటర్ ఏ విధంగా ఉందో, భలేగా ఉందా చూడండి.
భలే ఉంది ఫ్రెండ్,
మా వాడు తాగే విధానం కూడా ఏ విధంగా ఉందా, సూపర్ ఉందా?
సూపర్.
ఓకే, నేను కూడా ఇప్పుడు టేస్ట్ చేయబోతాను మీతో పాటు చూడండి. సో సూపర్గా ఉందంటే చూడండి, కన్నాలు గుజ్జు, ఇది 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 గుజ్జు తినేస్తున్నాడు మా ఫ్రెండ్స్. ఇదైతే నేను టేస్ట్ చేయబోతాను ఇప్పుడు. అది ముదిరిపోయింది, కాస్త కోస్త ముదిరిపోయింది.
ముదిరిపోయింది ఫ్రెండ్, అది ముదిరిపోయింది ఫ్రెండ్.
ఇదిగో కొబ్బరి బోండం లాంటి ఒక తాటి ముంజ.
రెండే ఉంటాయని ఇక్కడ
ఇప్పుడైతే నేను వాటర్ తాగబోతాను చూడండి. ఇదిగో ఇదిగో కన్నం పెడతాను చూడండి.
ఒకటి కనిపించట్లేదు.
ఇదిగో ఇదిగో ఈ విధంగా కన్నం పెట్టుకొని, మమ్మ ఎంత బాగుందో, ఎంత టేస్ట్గా ఉంది చూడండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది ఒకటి తింటాను చూడండి, ముంజ చూడండి ఫ్రెండ్స్. నేను ఒకడినే షూట్ చేసుకుంటూ నేను ఒకడినే తినుకోవాలంటే చాలా కష్టంగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇదిగో ముంజ అయితే పట్టుకొని ఇదిగో టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది. వాటర్ కనబడుతుంది కదా, తాగేస్తాను ఇప్పుడు. ముక్కు వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఈరోజు చాలా కష్టపడి అయితే సెట్టుకెక్కి తాటి ముంజలు అయితే ఈ విధంగా అందరూ కలిసికట్టుగా కోసుకొని తిన్నాము.
ముదిరింది కదా,
ఇప్పుడు మేమైతే ఇంటికి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్.
అదే తిని తిను తినండి మీరు.
నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
గ్లాస్
ఇది జస్ట్ ఎంటర్టైన్మెంట్ వరకే చూపించబోయాను. బై ఫ్రెండ్స్, ఉంటాను. మీ అరకు ట్రైబల్ బోయ్.